అందరికీ నమస్కారం అండి. నేను ఆ రోజు ABHA ఐడీలు ఎలా చేశాను అనేది అయితే వీడియో పెట్టా కదా. ఆ వీడియోకి అయితే చాలా కామెంట్స్ అయితే వచ్చినాయండి. ఆ కామెంట్లలో ఒకవేళ 30 కామెంట్స్ వస్తే 20 కామెంట్లు కానీ అవ్వటం లేదు, ఒక్కసారి కాదు 10 సార్లు చేసినా కావటం లేదు, వెరిఫికేషన్ దగ్గర 1కి 4 సార్లు వెరిఫై అని దాని మీద క్లిక్ చేయమన్నాను, ఒక 4 సెకండ్లు ఆగండి అని అన్నాను కదా. 4 సార్లు కాదు కదా 40 సార్లు చేసినా కావట్లేదు మీ అని అయితే అన్నారు. ఒక సిస్టర్ అయితే మీరు ఇలా పెడితే ఎలా వీడియో, మీరు అయితేనే పెట్టండి వీడియో, కాకపోతే పెట్టొద్దు అని అయితే అని అన్నారు. అయితే 100% కావట్లేదండి. కాకపోతే 80 మంది బెనిఫిషరీస్ ఉన్నప్పుడు నాకు ఒక 10-12 మంది అయితే ఎర్రర్ అయితే వచ్చింది. కానీ అస్సలు కాకుండా అయితే లేవు మాకు. ఎందుకని అంటే నేను ఇప్పుడు వీడియో చేసినప్పుడు మీరు ఎక్కడో ఉండి కామెంట్ చేసే టీచర్స్ మాత్రమే కాకోకుండా నా చుట్టుపక్కల ఉన్న మా సెక్టార్ టీచర్స్ ఉన్నారు, మా ప్రాజెక్ట్లో ఉన్నారు, వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు లేదా ఫోన్ చేసి అడుగుతారు, అసలు అవి కావట్లేదు నువ్వు ఎట్లా వీడియో చేస్తున్నావు అని అయితే వాళ్ళు ఫోన్లు చేసే డైరెక్ట్ అయితే అడుగుతారు తప్పకోకుండా. ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టిన తర్వాత మా మేడమ్స్ కానీ షేర్ చేశారండి చాలామందికి. అయితే ఒక మా టీచరే, మా దగ్గర ఉన్న టీచరే ఫోన్ చేసి ఏం అడిగారు అని అంటే, ఏంది కమలా ఈ వీడియో ఎప్పుడో అయిపోయినాయి కదా ABHA ఐడీలు చేయటం, నువ్వు ఇప్పుడు పెట్టినావేంది ఈ వీడియో అని అయితే అడిగింది నన్ను ఫోన్ చేసి. అయితే చాలామంది ఏమో కావట్లేదు అని అంటున్నారు కాబట్టి వీడియో పెట్టండి మీరు చేస్తే మరి అని అడిగారు. కాబట్టి కామెంట్లలో నేనైతే వీడియో కానీ చేసి పెట్టాను. ఆ వీడియో చూసి మేడం వాళ్ళు షేర్ చేసినప్పుడు వాళ్ళకి పోతుంది కదా, ఎప్పుడు అయిపోయినాయి కదా ABHA ఐడీలు, నువ్వు ఇప్పుడు ఈ వీడియో పెట్టినావు ఏంటి అని అయితే ఫోన్ చేసి అడిగారు టీచర్, ఒక టీచరు మా మండలంలోనే. అయితే మీరు అనుకోవచ్చు నేను సరే ఇట్లా అన్నా కానీ ఇది అబద్ధం అనుకోవచ్చు, కానీ మా టీచర్స్ చూస్తున్నారు, మేడమ్స్ చూస్తున్నారు. అయితే ఒక మేడం అయితే కామెంట్ చేశారు, మీరు ఇలా చేస్తే అవి కాకపోయినా కానీ మీరు అవుతున్నాయని వీడియో పెడితేనైతే సూపర్వైజర్లు మమ్మల్ని సతాయిస్తారు, మీరు ఇలా అయితేనే పెట్టండి, కాకుండా మీరు ఇలా పెట్టొద్దు అని అయితే అని అన్నారు. అవుతున్నాయండి, మీరైతే ట్రై చేసుకోండి. ఎందుకని అంటే 100% ABHA ఐడీలు 100% కాలేదు, ఈ ABHA ఐడీలు 100% అయితే అయినాయి అనేది నేను చెప్పట్లేదు, కానీ అవుతున్నాయి అనేది చెప్పాను. ఎర్రర్ అనేది కొన్నిటికి వస్తుంది, అపార్ ఐడీలకి ఎర్రర్ వచ్చి కొన్ని అంటే 80% మ్యాక్సిమం 80% అయినా అవుతున్నాయి అన్నట్టు. ABHA ఐడీలు కానీ అలాగే 80-90 మంది ఉన్న బెనిఫిషరీలు ఉన్న ఆమెనే నాకు ఫోన్ చేసి చెప్పింది, నాకు 4-5 ఎర్రర్ మాత్రమే ఉన్నాయి, అన్నీ అయినవి. చాలా వరకు కొన్నిటికైతే మొబైల్ వెరిఫికేషన్ చేస్తేనైతే అవుతున్నాయి అని అయితే చెప్పారు ఆ మేడం. కానీ అందుకోసం అని అయితే అవుతున్నాయండి. మీరు ఒకవేళ చూసుకోండి. లేదా ఇప్పుడు మనకి కానప్పుడు నేనైతే పక్క టీచర్స్ని ఫోన్ చేసి కనుక్కుంటా, పలానా ఐడీలు ABHA ఐడీలు అవుతున్నాయా కావట్లేదా, మరి నాకేనా ఎట్ట వస్తుంది అనేది అయితే మన టెన్షన్ ఉంటుంది, నాకు తెలుసండి, అందరికీ ఉంటుంది ఆ టెన్షను. నేను పడతా కాబట్టి నాకు అర్థమవుతుంది. మీరు ఆ కమెంట్ పెట్టడం తప్పు లేదు, కాకపోతే ఇది అందరికీ తెలియాలి కాబట్టి నేనైతే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది 20-30 మంది కావట్లేదనే పెడుతున్నారు. కానీ దయచేసి కొంతమంది అయిన వాళ్ళు ఉంటారు కదా, అవుతున్నాయి అని అయితే ఎవరు కామెంట్ చేయట్లేదు, ఒక్కళ్ళిద్దరు మాత్రమే అవుతున్నాయి అని అయితే కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్లు కానీ చదువుకుంటారు కాబట్టి మీరు అయిన వాళ్ళు కానీ ABHA ఐడీలు క్రియేట్ చేసినప్పుడు ఐడీలు ఓకే అయిన వాళ్ళు కానీ అవుతున్నాయి మేము ఇలా చేశామని షార్ట్కట్లో ఒకవేళ కామెంట్లలో అయితే తెలియజేయండి. ఇప్పుడు కాని వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో మనకు తెలుసు కాబట్టి వాళ్ళు కానీ చూసుకొని చేసుకుంటారు. లేదంటే ఇట్టనే కావట్లేదు వీళ్ళేందో ఊగిన అలా వీడియోల కోసం పెడుతుందని అయితే అనుకుంటారు. నేను వీడియో కోసం అయినా కానీ నేను చేసే పనే పెట్టానండి. నేను చేసినా కాబట్టి అది చేసిన వీడియో పెట్టండి అంటే కూడా నేను చేసిన వీడియో కానీ పెట్టాను. అంటే ABHA ఐడీలు అవుతున్నాయి, మరి ఏ ప్రాబ్లం వల్ల కావట్లేదో మీకు మరి అర్థం కావట్లేదు. అంటే అన్నీ కావట్లేదు అనేది చెప్తున్నా కదా, కొన్ని ఒకటి కాదు 10 మందికి చేసినా కాలేదని అయితే పెట్టారు కదా. అయితే నేను ఆ వీడియో కానీ ఈ వీడియోలో కామెంట్ కానీ నేనైతే ఈ వీడియోలో టచ్ చేశానండి. ఇబ్బంది ఏం లేదు, అదే ఆ ప్రాబ్లం చాలామందికి ఉంది కాబట్టి నేను పెట్టాను. మీ ఐడి కానీ పేరు కానీ ఎక్కడ ఏం మెన్షన్ ఉండదు. కాకపోతే మన ప్రాబ్లమ్స్ ఏంటి అనేది అందరికీ తెలియాలి కాబట్టి నేను అది కానీ నేను చదివైతే వీడియోలాగా చేశాను. ఆ కామెంట్ని వీడియోలాగా చేసి అయితే ఇప్పుడు ఈ వీడియోలోనే నేను ఈ తర్వాత లింకు అయితే దీనికైతే యాడ్ చేస్తాను అన్నట్టు చూడండి. ఎందుకంటే ABHA ఐడీలు అవుతున్నాయి. సరే, మీరు మీ ప్రాజెక్ట్లో కానీ మీ టీచర్స్లో కానీ ఎవరికైనా ABHA ఐడీలు అవుతున్నాయా కావట్లేదా అని అయితే ఫోన్ చేసి కనుక్కోండి. వాళ్ళకి అవుతున్నాయా అని అంటే ఎలా ఎలా అనేది అయితే ఒకసారి మళ్ళీ ఫస్ట్ నుంచి మనం ఏది నొక్కుతున్నాం ఏది అనేది అయితే చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసి పిల్లల ఐడితో కావట్లేదు, పిల్లల ఆధార్తో కావట్లేదు, తల్లి ఆధార్తో కావట్లేదు అని అయితే అని అంటున్నారు. పిల్లల ఆధార్ కానీ తల్లి ఆధార్ కానీ ABHA ఐడికి మనం ఏడ కొట్టాల్సిన అవసరమే లేదు. ఇంతకుముందు పిల్లల్ని మనం పేరు నమోదు చేసేటప్పుడే తల్లి ఆధారు ఆన్లైన్ చేస్తాం కదా, మొబైల్ వెరిఫికేషన్ అవన్నీ చేసి ఉంటాయి కాబట్టి ఇంకా ఆ పేరు ఎక్కిందంటేనే ఏదో ఒక ఆధార్ ఉంటేనేగా పేరు ఎక్కేది, మనకి అందులో బెనిఫిషరీ లిస్టులో ఉండేది. ఇంకా ఆ పేరుని మనం క్లిక్ చేసుకుంటూ పోవటమే, అసలు ఎక్కడ ఏ ఆధార్ మనం లింక్ చేయాల్సిన అవసరం లేదు. ABHA ఐడికి ఆపార్ ఐడికి మాత్రమే మనం 3 to 6 పిల్లలకి వాళ్ళ ఆధారు మనం ఆధార్ లింక్ చేసి అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకో మేడం వాళ్ళైతే కొంతమంది మీ ఆధార్ ఐడీలు ఆధార్ కార్డ్ నెంబరు పిల్లలకి ఎలా యాడ్ చేయాలి అని కూడా అడుగుతున్నారు. మనం ఆపార్ ఐడీలకి ఫస్ట్ ఆధార్ కార్డ్ నెంబరు యాడ్ చేసినాం కాబట్టి అలా చేయొచ్చు. అప్పుడు ఎట్ట చేసినామో అప్పుడు ఆ విధంగానే ఆధార్ కార్డు నెంబర్ అనేది లింక్ చేయాల్సి ఉంటుంది. ఆ వీడియో కానీ కావాలంటే నేనైతే ఆధార్ లింక్ ఎలా చేయాలనేది కానీ నేను చేసినది ఎట్ట అనేది అయితే చేస్తానండి, వీడియో చేసి అయితే పెడతాను. ఈ విధంగా అయితే అంటే చాలామంది కాటలేదు అంటున్నారు కాబట్టి నేనైతే ఈరోజు అయితే వీడియో చేస్తాను. అలాగే ఈరోజు మాకు అంగన్వాడీ కేంద్రంలో ఎగ్ బిర్యానీ చేయమని అయితే మేడం వాళ్ళు అయితే మెసేజ్ పెట్టారు. ఈరోజు నాకు హెల్పర్ లేరు కదా, నేనే చేయాలి. నాకు అంతగా వంటలు అయితే రావు. నేను సింపుల్గా పిల్లలకి ఎలా ఎగ్ బిర్యానీ చేశాను, ఎలా పెట్టాను అనేది వీలైతే వీడియో తీసి రేపైతే నేను ఆ వీడియో చేస్తాను. అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకి ఎగ్ బిర్యానీ ఎలా చేసి పెట్టామనేది అయితే నేను రేపు ఆ వీడియో పెడతాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మన సమస్యలు ఏదున్నా కానీ కింద కామెంట్లలో మాట్లాడుకుందామండి. ఎందుకనంటే నేను చెప్తున్నా కదా, మా ప్రాజెక్టులో అయితే కాటలేదని అయితే ఎవరూ అనట్లేదు, అవుతున్నాయి. కాకపోతే కొన్ని ఎర్రర్ వస్తాయి. మనం అసలు చేయకోకుండా 100% కావాలా అని కాదు, మనం కొంతన్నా చేస్తే మనకు ఆన్లైన్ సిస్టమ్ వర్క్ కాబట్టి మేడం వాళ్ళకి కానీ మీరు అసలు చేయలేదు అన్న కింద వచ్చింది. అది వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బందే కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ట్రై చేయాలి. మిగతాయి అది పోషన్ ట్రాకర్ ఒకవేళ అప్డేట్ చేయటం వలన ఏదైనా చేయటం వల్ల దానికి సొల్యూషన్ అనేది వచ్చిద్దండి తప్పకోకుండా. టీహెచ్ఆర్కి 100% కావట్లేదు, ఎంతో ఎర్రర్ చూపించింది అది. అసలు ఎన్నిసార్లు ఫేస్ క్యాప్చర్ చేసినా కానీ not match not match అని ట్రై అగైన్ అని వచ్చినాయి. ఒక 3 పేర్లు అలా వస్తుంటే నేను ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు. 100% కావాలి అని మెసేజ్లు వాట్సాప్ స్క్రీన్ షాట్లు పెట్టినప్పుడు దానికి సొల్యూషన్ దొరికింది కదా. ఫేస్ రీక్యాప్చర్లో పోయి చేసినట్టు చేస్తే ఆ 3 కానీ క్లియర్ అయిపోయినాయి, వెంటనే అయిపోయినాయి. అలా ఎంతమందికి ఒకవేళ చేస్తే టీహెచ్ఆర్ది నేను ఆ వీడియో పెట్టాను, ఎంతమందికి అది యూజ్ అయింది అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే నేను ఇప్పుడు ఆపార్ ఐడీలు అబా ఐడీలు చేసినా కదా, అబా ఐడీలు నా వీడియో నేను పెట్టిన తర్వాత ఎవరన్నా ఆ వీడియోని చూసి చేసిన వాళ్ళు ఒక 2000 మంది చూస్తున్నారండి నా వీడియోని. వ్యూస్ అనే దాంట్లో తెలుస్తుంది కదా, 2000 మంది చూసినప్పుడు 10 మందికి ఉపయోగపడిన మనకి మంచిదే కదా, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయినట్టు ఉంటుంది. అలా చూసిన వాళ్ళు చాలామంది thank you అక్క, thank you madam, thank you teacher అని చాలామంది అయితే కామెంట్లు కానీ చేస్తూనే ఉన్నారు. కాని వాళ్ళని కానీ మనం అది వాళ్ళ గురించి కానీ మాట్లాడాలి కాబట్టి నేను అసలు ఎందుకు కావట్లేదు అనేది, అస్సలు కావట్లేదు అంటున్నారు కాబట్టి నేనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అసలు కాకుండా అయితే ఎవరికి ఉండట్లేదండి నాకు తెలిసి, ఎందుకంటే మా సెక్టార్లో, మా ప్రాజెక్టులో, మా మండలంలో కానీ చేస్తూనే ఉన్నారు కాబట్టి అస్సలు కాకుండా ఉండట్లేదు. కాకపోతే 100% అవుతుంది అనేది అనట్లేదు నేను, 80-90% అవుతుంది. ఒక 4-5 పేర్లు 10 పేర్లు పెండింగ్ ఉంటున్నాయి ఎర్రరు. అది మొబైల్ వెరిఫికేషన్ అను అదో ఏదో చెప్తుంది. అది ఉండంగా ఉండంగా ఆ కొన్ని పేర్లు అయితే మనం ఎట్టోగట్ట చేసుకోవచ్చు. అలాగే అన్ని పెండింగ్ పెట్టుకుంటే బాగోదు కదా, అదొక టెన్షన్ కాబట్టి కాటలేదు అని కాకోకుండా మీరు అవుతున్నాయి లేదని అయితే కనుక్కోండి, చేసుకోండి. అలాగే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. కొంతమందికి ఎవరికైనా డౌట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకే షేర్ చేయండి. టీహెచ్ఆర్ గురించి కానీ దీని గురించి ABHA ID నేను చేసింది పెట్టా కదా, అది నిలువుగా తీశానండి నేను మాట్లాడేది కానీ, ఎందుకంటే నిలువుగా అయితేనే మంచిగా కనిపిస్తుందని తీశాను. మాట్లాడేది కానీ మరి అట్టే పెట్టాలా, మళ్ళీ ఇటు అడ్డంగా పెడితే బాగోదని అయితే నేను మాట్లాడేది కానీ నిలువుగానే ఉన్నది. అసలైతే వీడియోలు అయితే అడ్డంగానే పెట్టాలన్నట్టు దానికోసమే నేనైతే అలా పెట్టాను. తప్పకోకుండా షేర్ చేయండి ఎవరికైనా డౌట్ ఉంటే, ఒకవేళ దాన్ని చూసి చేస్తారు. అలాగే నేను ఆధార్ నెంబర్ ఉన్న పిల్లలకి మరి వేరే రకంగా వచ్చింది అన్నట్టు, తల్లి ఆధార్ అప్పుడు ఆన్లైన్ అయిన వాళ్ళకైతే పేరెంట్ ఆధార్ కంటిన్యూ అనే దాని మీద క్లిక్ చేసి చేశా కదా. పిల్లలకి ఆధార్ ఉంటే పర్సనల్గా పిల్లల ఆధార్ ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ అడగదు, తల్లి పేరెంట్ ఆధార్ అది ఇది అయితే రాదు. అది ఎలా ఉంటుంది అనేది అయితే ఒకవేళ అందరికీ తెలుసు అండి, నేను అందుకనే ఎక్కువ చేయట్లేదు వీడియో, అది పెట్టట్లేదు. తెలుసు కదా అయిపోయినాయి కదా నువ్వేంది ఇది పెట్టినావు అని అంటారు కాబట్టి, మరి తెలియని వాళ్ళు అస్సలు కావట్లేదు అనే వాళ్ళు కూడా ఉంటున్నారు కాబట్టి నేనైతే కావాలంటే పిల్లల ఆధార్ ఉన్న వాళ్ళకి ఏమేమి అడుగుతున్నాయి అది కూడా వీడియో అయితే తీసి పెడతాను, కామెంట్లో అయితే అడగండి. నేను ఆ కామెంట్ మాత్రము అందరి ప్రాబ్లం కాబట్టి నేను అది ఇక్కడ వీడియోకి అయితే అటాచ్ చేస్తాను, చూడండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, అంటే వీడియో చూడాలా, నా వీడియోలో నేను ఏమేం చేస్తున్నా అనేది చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదనుకుంటే లైక్ మాత్రం తప్పకుండా చేయండి. కామెంట్లు కానీ చేయండి, చేసేవాళ్ళు చేయండి, అయిన వాళ్ళన్నా చేయండి. అయిన వాళ్ళు సైలెంట్గా ఉంటే కాని వాళ్ళు ఎవరికి కావట్లేదు ఏమో ఊరికిని అట్లా వీడియో పెడుతుందని నన్ను అనుకుంటున్నారు కాబట్టి మీరు అయిన వాళ్ళు కానీ అవుతున్నాయి ఇలా చేసినావు అలా చేసినావు అని షార్ట్కట్లో కామెంట్ అయితే చేయండి. కాని వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు ఎలా అనేది వాళ్ళు కూడా చూసుకుంటారు కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి. Thank you అండి. నేను అది ఇప్పుడే పెడతాను చూడండి.
నాకైతే ఓన్లీ లాక్టేటింగ్ మదర్స్ చిల్డ్రన్స్ మాత్రమే ఉన్నారు. కానీ మీరు మదర్ మొబైల్ టచ్ చేసి అంటే ఆ మదర్తో అన్నట్లు పెట్టారు, కానీ కంటిన్యూ చేసినా రాలేదు. 4 సార్లు కాదు 10 సార్లు చేసినా 10 మందికి చేసినా ఎవరికి రాలేదు. మీరు ఇలా వీడియోలు పెడితే చూసిన సూపర్వైజర్లు అంతా మిగతా వాళ్ళను చాలా సతాయిస్తారు. అలా పెట్టకండి, నిజంగానే అయితేనే పర్ఫెక్ట్గాన ఏదో అయితేనే పెట్టండి అని అయితే ఇచ్చారని పెట్టారండి. అంటే నిజంగానే అయితేనే పెట్టండి అని అయితే అన్నారు. నేనైతే వీడియో నిజంగానే అది నేను చేసిన వీడియోనే నేనైతే పెట్టానండి.